ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఉపయోగపడింది కాబట్టి మీకు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. తల్లిదండ్రులు పిల్లలపైన అజాగ్రత్తగా ఉన్నట్లయితే వాళ్ళ ప్రాణాలకే ముప్పు రావచ్చు. పిల్లలపైన కేర్ తీసుకోకపోతే వాళ్ళని ఫ్రీగా, అంటే వాళ్ళు ఏం చేస్తున్నా కానీ మనం ఒకవేళ వాళ్ళని గమనించినట్లయితే వాళ్ళ ప్రాణాలకే ముప్పు రావచ్చు. కాబట్టి పిల్లలపైన క్షణం క్షణం వాళ్ళపైన ఒక కన్నేసి ఉండాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఈ వీడియో అనేది అవసరం పడింది కాబట్టి మీరు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మధ్యలో కరీంనగర్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగిందండి. విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఒక ఇరవై ఆరేళ్ల అబ్బాయికి చిన్నప్పటి నుంచి దగ్గు ఆయాసం ఉండేదటండి. అంటే అబ్బాయికి ఒక ఐదు సంవత్సరాల వయసు కాడ నుంచి విపరీతమైన దగ్గు, ఆయాసం ఇలా వస్తూ ఉండేదటండి. ఆ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, తీసుకొని రావటం, ఏదో మందులు వాడటం, కొద్దిగా కంట్రోల్ చేసుకోవటం, తర్వాత మందులు అయిపోతే యథాప్రకారంగా మళ్ళీ దగ్గు ఆయాసం వస్తూ ఉండేదట. సరే, ఈ అబ్బాయిని వాళ్ళ అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళినాడండి. వాళ్ళ అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ అబ్బాయికి కొన్ని పరీక్షలు చేశారట. పరీక్షలు చేసిన తర్వాత ఏదో ఒక వస్తువు అనేది ఊపిరితిత్తులో ఉన్నట్టుగా ఆ స్కానింగ్లో కానొచ్చిందటండి.